komarambheemasifabad జిల్లా వ్యాప్తంగా గుట్కాలను సమూలంగా రూపుమాపడం లక్ష్యంతో ఎస్పీ డివి శ్రీనివాసరావు పనిచేస్తున్నామన్నారు. ఈ మేరకు జిల్లాలో నిషేధిత గుట్కా అమ్ముతున్నారని తెలిసి టాస్క్ ఫోర్స్ టీం రానా పోలీసులతో కలిసి ఆసిఫాబాద్ పట్టణంలోని ఫారెస్ట్ చెక్పోస్ట్ ఆఫీస్ వెనకాల ఉన్న గోదాంలో ప్రభుత్వ నిషేధిత గుట్కా నిల్వలు ఉన్నట్లు గుర్తించి వాటిని పట్టుకున్నారు. ఎనిమిది లక్షల రూపాయల విలువైన నిషేధిత మత్తు పదార్థాలను పట్టుకున్నామని వెల్లడించారు. కాగా మహారాష్ట్ర స్టేట్ చంద్రాపూర్ తాలూకాకి చెందిన అమిత్ కట్కంవార్గా గుర్తించినట్లు పేర్కొన్నారు. దీంతో ఇతని మీద పోలీస్ స్టేషన్లో section two seventy, two seventy three I P C, seven one twenty cigarette and tobacco యాక్ట్లతో case నమోదు చేసినట్లు వెల్లడించారు.
మీరందరూ తెలుసు, ఈరోజు యాంటీ డ్రగ్ దినోత్సవం, నేషనల్ యాంటీ డ్రగ్ దినోత్సవం అంటే మొత్తం డ్రగ్స్ నిషేధించాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ దీన్ని చెక్ టేకప్ చేసింది. సో దీనిలో భాగంగా మనం గత నాలుగు రోజుల నుంచి ఈ ఏవైతే డ్రగ్స్ కానీ, లేకపోతే దీంతో పాటు గుట్కాలు కానీ, లేకపోతే ఇలాంటివి ఏమైనా ఉన్నాయని చెప్పి వీటి కోసం గంజాయి కానీ ఉన్నాయని చెప్పి మనం వాళ్ళు స్పెషల్గా రోజు వెహికల్ చెకింగ్ చేస్తున్నారు. మీకు ఐడియా ఉండొచ్చు, ఎవ్రీడే సాయంత్రం పూట కానీ వెహికల్ చెకింగ్ చేస్తారు. సో దానిలో భాగంగా మన మన లోకల్ ఆసిఫాబాద్ ఇన్స్పెక్టర్ వారికి ఒక సమాచారం వచ్చింది. ఒక అమిత్ అనే వ్యక్తి గత కొంతకాలంగా మన దగ్గర మహారాష్ట్రలో చంద్రాపూర్ నుంచి గుట్కాలు తీసుకొచ్చి, మన దగ్గర గుట్కా నిషేధం మన తెలంగాణలో, సో గుట్కాలు అక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి మన దొంగచాటుగా అన్ని చోట్లకు సరఫరా చేస్తున్నట్టు మనకు సమాచారం వచ్చింది. దానిలో భాగంగా మనం ఇక్కడ ఫారెస్ట్ చెక్ పోస్ట్ వెనకాల ఉన్న గోదాంలో ఉన్నట్టు మనకు సమాచారం వచ్చింది. దాంతోపాటు మన వాళ్ళు ఇమీడియట్గా అది తెలుసుకొని అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు మనకు అక్కడ స్టాక్ దొరికింది. దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు విలువైన నిషేధిత గుట్కా గుట్కా ప్యాకెట్లు ప్యాకెట్లలో మనకు బస్తాలు దొరికినాయి. ఇమీడియట్గా అతన్ని విచారిస్తే అమిత్ అని చెప్పి మహారాష్ట్ర చెందిన వాడిని తెలిసింది. సో అతను ఇమీడియట్గా తీసుకొని సంబంధిత సెక్షన్ల మీద కింద కేసు నమోదు చేసి ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ దాని వర్త్ ఎయిట్ ల్యాక్స్ ఉంది. సో దీంతోపాటు ఇక మన అందరికీ జిల్లా వ్యాప్తంగా అందరికీ చెప్పేది ఏంటంటే, ఈ డ్రగ్స్ కానీ, లేకపోతే సంబంధించిన నాటు సారా కానీ, లేకపోతే గంజాయి కానీ, ఎనీథింగ్ ఈవెన్ లేకపోతే ఈవెన్ శాండ్, ఇల్లీగల్ శాండ్ కానీ ఏమన్నా కూడా మాకు ఖచ్చితంగా మాకు సమాచారం ఇవ్వండి. ఇస్తే వాటిని పట్టుకుంటాం, వాటిపై రైడ్ చేసి పట్టుకుంటాం. ఎందుకంటే డ్రగ్స్ అనేవి చాలా సమాజానికి హాని చేస్తాయి. దానివల్ల ఎన్నో జీవితాలు ఖరాబ్ అవుతాయి. దాంతోపాటు నేర.